hanuman మూవీలో ఆంజనేయ స్వామి ఎవరో తెలుసా? మూవీ మేకర్స్ అయితే ఈ విషయాన్ని ఇంకా బయట పెట్టలేదు. అంతేకాకుండా హనుమంతుడు లేకుండా కేవలం ఒక గధ ఉన్న ఓ పోస్టర్ రిలీజ్ చేశారు. అలా ఖాళీగా ఉన్న గ్యాప్ లో తమ ఫేవరెట్ హీరో నే hanuman అంటూ ఫ్యాన్స్ రకరకాల ఎడిట్స్ చేస్తున్నారు. అలా ఎడిట్ చేసిన పోస్టర్స్ లో మహేష్ బాబు, బాలకృష్ణ, ప్రభాస్, అల్లు అర్జున్, ఆఖరికి కిరణ్ అబ్బవరం ని కూడా హనుమంతుడిగా ఎడిట్ చేశారు. hanuman ఎవరో మూవీ టీం ఇంకా చెప్పలేదు. కానీ మెగాస్టార్ చిరంజీవినే ఆంజనేయ స్వామి రోల్లో నటిస్తున్నారు అని బయట టాక్ నడుస్తుంది.